ఎన్నైనా రుచులే ప్రతిరోజు పండగలే హై పవర్ ఉల్లాసం హై పవర్ ఉత్సాహం హై పవర్ ఆరోగ్యం హై పవర్ ఆనందం గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాణి మినపగుళ్ళు బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా మరింత బలంగా విజయవాడ వరద బాధితుల సహాయార్థం గుంటూరు కార్పొరేషన్ నుంచి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల వెచ్చిచ్చిన విషయంలో కమిషనర్ పులి శ్రీనివాసులు నూటికి నూరు శాతం అవినీతికి పాల్పడ్డారని మేయర్ కావటి మనోహర్ నాయుడు పునరుద్ఘటించారు ఈ విషయంలో ఏ రోజైనా కమిషనర్ ప్రజలకు సమాధానం చెప్పాల్సిందేనని స్పష్టం చేశారు గత పదిహేను రోజుల నుంచి ఖర్చు పెట్టిన నిధులు వివరాలు చెప్పారని కోరుతుంటే కమిషనర్ నోరు మీదపడం లేదన్నారు కార్పొరేషన్ నిధుల ఖర్చుల వివరాలతో కూడిన ఫైల్ అందించారని మేయర్ కమిషనర్ కు గడువు ఇచ్చిన సంగతి తెలిసిందే ఈ సమయం ముగియడంతో గురువారం మనోహర్ నాయుడు మేయర్ ఛాంబర్ లో మీడియాతో మాట్లాడారు వరద బాధితుల అకౌంట్లకు మళ్లించారని సీఎం డిప్యూటీ స్పందించి విచారణ జరపాలన్నారు ప్రజా ప్రతినిధులు కౌన్సిల్ కోట్ల ఇరవై నాలుగు లక్షలను కమిషనర్ స్వాహా చేశారన్నారు ఈ విషయంలో కమిషనర్ సప్త సముద్రాల అవతల దాక్కున్న చట్టం ముందు నిలబడతామని హెచ్చరించారు ఈ పోరాటం ఇంతటితో ఆగదన్నారు చిన్న చిన్న జరిగినటువంటి దాఖలాలు ఎక్కడా కూడా లేవు కనీసం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా నేటి వరకు జరగకపోవటం చాలా అదృష్టంగా భావిస్తూ నేడు జరిగినటువంటి ఈ భారీ అవినీతి గుంటూరు నగరానికి కమిషనర్గా వ్యవహరిస్తున్నటువంటి పులి శ్రీనివాస గారి యొక్క ఆధ్వర్యంలో తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల అవినీతి కుంభకోణానికి సంబంధించి ఏ రోజుకైనా సరే కమిషనర్ గారు గుంటూరు నగర ప్రజలకి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పేసి కూడా నేను మీ ద్వారా కమిషన్ గారిని నేను కోరుతా ఉన్నా గత పదిహేను రోజుల నుంచి గౌరవ సభ్యులు విజయవాడ బుడమేరు వరద బాధితుల సహాయార్థం మీరు ఖర్చు పెట్టినటువంటి తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించి లెక్కను తెలియచేయండి అని చెప్పేసి ఒక ప్రశ్న లేవనెత్తితే కనీసం ఇన్ని రోజులు గడుస్తూ ఉన్నా కూడా కనీసం గౌరవ సభ్యులందరూ అడుగుతా ఉన్నా కూడా కనీసం గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఇన్ని రోజులు సంబంధించి లెక్క చెబుతాడో కమిషన్ గారు అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నప్పుడు కూడా కనీసం కమిషనర్ గారు నోరు మెదకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటనగా నేను భావిస్తా ఉన్నా ఒక మేయర్గా ఒక పది లక్షల మంది జనాభాకు ప్రతినిధిగా నేను పదిహేను రోజుల నుంచి ఈ తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వివరాలు నాకు ఇవ్వండి సభ దృష్టికి తెలియజేయండి మీరు కౌన్సిల్కి సమాధానం చెప్పండి మీరు పూర్తిగా దానికి సంబంధించినటువంటి వివరాలు ఖర్చుతో